పార్థసారథి ఇప్పుడు వాసుదేవరెడ్డి ఎవరు?
రాజు, ఏం రాజు ఇది? మన లైఫ్లో మనం చూసిందే. ఏంది రాజు ఇది?
పోలీస్ ఆయన వచ్చాడు, సిఐ వచ్చినాడు. పగిరా పగిరా.
రెండు చెట్లు పెద్ద, మూడు మూడు చెట్లు కొట్టారు పెద్ద. చెబుతున్నా, కాడికాడి ఎన్ని బతుకుతాయ్యా, ఎన్ని ఉంచినారంటే.
ఒక నాలుగు ఐదు చెట్లు ఇక్కడ ఇక్కడ కాదు, ఆ పక్క చూడుకో.
చూసినా
అవి కాఫీ పూసే చెట్లు ఉందా?
మంచి కూడా తప్పే.
ఏం స్వామి అన్నాడు అంతే.
ఆయన కిందే వస్తున్నా.
తెలియదు, బండి అన్నీ ఉంది. చూడుకుని బండి
వాటంతా తిరిగి తిరిగి కొట్టారు. రావడం ఏం వచ్చేది మనకి? ఏమంటే ఒక 5-6 లక్షలు లక్షలు ఆఫ్ చేశానంటే పడతారు. వాడిని పట్టుకొచ్చి పోయాలా న్యాయంగా. ఇష్టపడరు గిట్టపడరు.
మళ్ళీ ఇట్లా చేయకూడదు జీవితంలో వాడు.
ఏం తిన్నా, ఏం తిన్నా ఇది?
నా పేరు యోగేశ్వర రెడ్డి, సన్నాపు రామచంద్రారెడ్డి. మాది మాలేంద్రమగ్గ గ్రామం, చక్రాయపేట మండలము. నేను ఎప్పటి నుంచో లక్కిరెడ్డిపల్లి ఉన్నాను. మా తమ్ముడు కొద్దిగా చాలా చెవుడు, 6 ఏళ్ళ నుంచి కాపాడుకుంటా చెట్లను కాపాడుకుంటూ వస్తున్నాడు. కానీ ట్యాంకర్లతో నీళ్ళు దొరికి 6 ఏళ్ళ చెట్టు కాపాడినాడు. కాపుకొచ్చే చెట్లు నిన్న నైటు ఎవరో గుర్తు తెలియని నరికినారు. కానీ మాకు చాలా పంట నష్టం జరిగింది. మాకు 80 చెట్లు, మా చిన్నాయన వచ్చి 30 చెట్లు, మొత్తం 110 చెట్లు నరకడం జరిగింది. అది ఎవరు పోయినా ఊర్లో మా మీద అయితే అనుమానం లేదు. కానీ నిదానంగా గవర్నమెంట్ వాళ్ళు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాకు అయితే నష్టపరిహారం సుమారుగా జరిగింది 8.5-9 లక్షల దాకా. మాకు ఏదైనా గవర్నమెంట్ తరఫున సహాయం కావాలని కోరుతున్నాము గవర్నమెంట్ను. ఇది.